సీతారామపురం మండలం సీతారామపురం మండలంలోని పబ్బులేటిపల్లిలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఉదయం పదకొండు గంటల సమయంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగి రెండు దుకాణాలు పూర్తిగా దగ్ధమయ్యాయి. స్థానికులు వెంటనే స్పందించి మంటలను ఆర్పేందుకు ప్రయత్నించగా అప్పటికే ఆస్తి నష్టం జరిగింది. సమాచారం అందుకున్న వెంటనే ఫైర్ సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకొని మంటలను అదుపులోకి తెచ్చారు. ఈ ప్రమాదంలో అదృష్టవశాత్తు ఎవరికీ ప్రాణ నష్టం జరగలేదు. అయితే లక్షల్లో ఆస్తి నష్టం జరిగినట్లు అంచనా. పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.